ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. రాష్ట్ర వ్యాప్త మున్సిపల్ కార్మికుల సమ్మెలో భాగంగా కావలిలో గత కొన్ని రోజులుగా మున్సిపల్ కార్మికులు చేస్తున్న సమ్మెకు జనసేన పార్టీ తరపున నాయకులతో కలిసి కావలి ఇన్ఛార్జ్ అళహరి సుధాకర్ వారి దీక్షలో ర్యాలీలో పాల్గొని వారికి సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా అళహరి సుధాకర్ మాట్లాడుతూ న్యాయమైన రాష్ట్ర వ్యాప్త మున్సిపల్ కార్మికుల సమ్మె డిమాండ్లు సీఎం అయితే జగన్ రెడ్డి వాళ్లను పర్మనెంట్ చేస్తారు అన్నారు. అది అయ్యకపోగా ఎక్కడ చూసినా ధర్నాలు, ర్యాలీలతో ఏపీ మొత్తం నిరసనలే. వైసీపీ ప్రభుత్వం వెంటనే వీరి కనీస వేతనము ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని, డైలీ వేజర్ కార్మికులను అవుట్ సోర్సింగ్లో చేర్చాలని, పెన్షన్ విధానం అమలు చేయాలని, జనసేన పార్టీ తరపున వారి డిమాండ్లను నెరవేర్చాలని ప్రభుత్వాన్ని కోరుతూ చెత్త పన్ను కూడా వసూలు చేస్తున్న ఈ చెత్త వైసీపీ కరోనా టైంలో మున్సిపల్ కార్మికులు ప్రాణాలకు తెగించి సేవలు చేస్తే వారిని పట్టించుకోరా అని నిలదీయడం జరిగింది. ఈ కార్యక్రమంలో టౌన్ అధ్యక్షులు పొబ్బాసాయి, అధ్యక్షుడు నాగార్జున, కోఆర్డినేటర్ తిరుమల శెట్టి సుధీర్, కావలి అధికార ప్రతినిధి రిషికేష్, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అధ్యక్షుడు ఆలా శ్రీనాథ్, నాయకులు మస్తాన్, కృష్ణయ్య, మల్లి, శరణ్, జాన్, ప్రభాకర్, మురళి, శ్రీను, జానీ, రూరల్ వెంకయ్య తదితరులు పాల్గొన్నారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, సిఐటియు, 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 కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, సిఐటియు, సిఐటియు.
తలకి నాలుగించుల పైన ఖాళీగా ఉండాలి.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా మిత్రులకి, ప్రతి ఒక్కరికి ఇక్కడ విచ్చేసిన ఎన్డిఎన్ న్యూస్కి, ఎన్ న్యూస్ యాజమాన్యానికి కూడా, ఎన్ త్రీ యాజమాన్యానికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
N three.
ముఖ్యంగా ఈరోజు మేము ఈ మున్సిపల్ కార్మికుల సమ్మె గురించి తెలుసుకొని జనసేన పార్టీ కావలి నియోజకవర్గం తరపున వీళ్ళకి సంఘీభావం తెలపడం కోసం, వీళ్లతో పాటు వీళ్ళకున్న డిమాండ్లను తీర్చవలసిందిగా ప్రభుత్వాన్ని హెచ్చరించడానికి వీరితో పాటు కలిసి ధర్నా చేయడం జరుగుతుంది. ఈ ర్యాలీలో కూడా పాల్గొనడం జరుగుతుంది. ముఖ్యంగా వీళ్ళ కోరికలు చాలా నిజాయితీగా నిజాయితీపరమైన కోరికలు, వీళ్ళు చేసిన సేవలు ప్రభుత్వం ఎంతో దృఢ నిశ్చయంతో ముందుకొచ్చి వాళ్ళకి వాళ్ళుగా చేయాల్సింది పోయి ప్రతి ఒక్కటి పోరాడి సాధించుకునే విధంగా ఉన్న ఈ వైసీపీ ప్రభుత్వంలో చాలా సిగ్గుచేటు అనిపిస్తుంది. ఇందాకే చెప్పారు, వాళ్ళు ముందు ప్రభుత్వం ఏర్పడడానికి వచ్చే ముందేమో వీళ్ళకందరికీ ఒక హామీ, వచ్చిన తర్వాత వీళ్ళ నెత్తి మీద చెయ్యి, వీళ్ళకేమీ సదుపాయాలు కల్పించలేదు. వీళ్ళు కోరుకునే కోరికలు చాలా ని నిజాయితీపరమైనది. వాళ్ళ కనీస వేతనం ఇరవై ఆరు వేలు జీతం ఇవ్వాల్సిందిగా, వాళ్ళని పర్మనెంట్ చేయవలసిందిగా ఏదైతే ప్రభుత్వం వచ్చే ముందు వైఎస్ జగన్ గారు ఏదైతే ప్రామిస్ చేశారో ఆ ప్రామిస్ నెరవేర్చుకోవాల్సిందిగా మాత్రమే వీళ్ళు కోరుతున్నారు. అది కాకుండా ఈ మున్సిపల్ వాళ్ళు వేసే చెత్త పన్ను పన్నులు డబ్బులు సరిపోదన్నట్టు వీళ్ళ మున్సిపల్ కార్పొరేషన్ ఇవ్వాల్సిన డబ్బులు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉండి చెత్త మీద చెత్త పన్ను వేసే ఈ చెత్త ప్రభుత్వం ఆ పన్నుల నుంచి వచ్చిన దాన్ని కూడా వీళ్ళకి ఏర్పాటు చేసి ప్రభుత్వం చిత్తశుద్ధితో వీళ్ళ కోరికలు నెరవేర్చవలసిందిగా జనసేన పార్టీ తరఫున వేడుకుంటా ఉన్నాం. ముఖ్యంగా కరోనా టైంలో నిజంగా వీళ్ళు ఒక దేవతల్లాగా, దేవుళ్ళలాగా ప్రతి ఒక్కరూ వాళ్ళ ప్రజలకి ఎంతో సేవ చేశారు. వాళ్ళ ప్రాణాన్ని పణంగా పెట్టి మా ప్రాణం పోయినా పర్లేదని వాళ్ళు ఆ రోజు నిర్లక్ష్యం చేసి ఉంటే ఇంకా ఎన్నో లక్షల మంది జనాలు చనిపోయే విధంగా ఉండేది. కానీ ఇంత సేవలు చేసిన కనీసం వాళ్ళకు ఒక కోరికని తీర్చవలసిందిగా జనసేన పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ సందర్భంగా వీళ్ళకి, మున్సిపల్ కార్మికులకి, వీళ్ళతో పాటు పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి మేము ఒకటే తెలుపుకుంటున్నాం, మీకు రాబోయే ప్రభుత్వంలో మా జనసేన పార్టీ తెలుగుదేశం కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్నాయి. అప్పుడు తప్పకుండా మీ కోరికల్ని మా అధిష్టానం దృష్టికి తీసుకెళ్లి, అలానే మా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా ఈ విషయం వచ్చింది. ఆంధ్రప్రదేశ్ అంతటా కూడా ఎక్కడ చూసినా ధర్నాలు, దోపిడీలే. నిన్న ఎక్కడ చూ ప్రతి ఒక్కరి కోరికలు, ఆఖరికి గవర్నమెంట్ ఎంప్లాయీకి సరైన టైంలో జీతాలు ఇవ్వరు, పెన్షనర్లకు పెన్షన్ ఇవ్వరు. ఈ విధంగా ఇబ్బంది పెట్టే వైసీపీ ప్రభుత్వాన్ని తక్షణం గద్దె దించి రాబోయే రోజుల్లో మున్సిపల్ కార్మికులకు మా జనసేన పార్టీ తరఫున మా అధిక అధినాయక అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లి మీకు మేలు జరిగే విధంగా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా గతంలో కూడా జనసేన పార్టీ మున్సిపల్ కార్మికులకి గతంలో కూడా అండగా నిలబడ్డారు. ఎందుకంటే కష్టాల్లో ఉన్నప్పుడు కరోనా సమయాల్లో కూడా ఈరోజు ఎన్నో సేవలు అందించినటువంటి మున్సిపల్ వర్కర్లు ఈరోజు సమాన వేతనం కోసం, సమాన పని సమాన వేతనం కోసం ఎన్నో సంవత్సరాల నుండి కూడా వాళ్ళ పోరాటాలను కొనసాగిస్తూ ఉన్నారు. కానీ ప్రభుత్వాలు ఈరోజు కూడా పట్టించుకోనటువంటి పరిస్థితి. అందులో ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఈరోజు అందరినీ కూడా నీటిలో ముంచేసినటువంటి పరిస్థితులు మనం అందరం చూస్తా ఉన్నాం. దానిలోనే ఈరోజు మున్సిపల్ కార్మికుల్ని ఏ విధంగా వాడుకుంటున్నారో మనం అందరం చూస్తూ ఉన్నాం. వాళ్ళని వాళ్ళు చేసేటువంటి పనికి సమాన వేతనం కల్పించాలని చెప్పేసి ఇన్ని పోరాటాలు చేస్తూ ఉంటే వాళ్ళ మీద కనికరం లేకుండా ఈరోజు గతంలో ఎంతో మంది కమిషనర్లు ఈ కావలి మున్సిపాలిటీలో పనిచేసినటువంటి దాఖలాలు ఉన్నా కూడా ఈరోజు వాళ్ళందరూ కూడా వీళ్ళని అడ్డం పెట్టుకొని దోచుకునేటువంటి పరిస్థితుల్లోనే ఉన్నారు. కానీ వాళ్ళకు న్యాయం చేసేటువంటి పరిస్థితిలో ఈరోజు ఈ ప్రభుత్వం లేదని కూడా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా మనం అందరం కూడా ఆలోచించాల్సింది ఒకటే, ఈరోజు ఒక్క ఛాన్స్ అని చెప్పేసి కార్మికులు, కర్షకులు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి మోసపోయారు. ఇంకొకసారి ఇటువంటి దొంగ హామీలకి, ఇటువంటి దొంగలకి ఛాన్స్ ఇవ్వకుండా మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని మన హక్కులని మనం కాపాడుకోవాలని చెప్పేసి కూడా అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఈరోజు సిఐటియు ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మున్సిపాలిటీ సమ్మెకి మద్దతుగా జనసేన పార్టీ తరఫున అళహరి సుధాకర్ గారి ఆధ్వర్యంలో మేమందరం రావడం జరిగింది. మున్సిపాలిటీలు అయితేనేమి, ఈ రోజు అంగన్వాడీ వాళ్ళు అయితేనేమి, ప్రతి ఒక్కరు రోజు రోజు ఈ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ రోడ్డు మీదకి వచ్చి వారి వారి నిరసన తెలియజేయడం జరుగుతుంది. ఈ ప్రభుత్వంలో జరుగుతున్న అన్యాయాలన్నింటినీ ఖండిస్తూ జనసేన పార్టీ తరఫున అందరికీ అండగా ఉంటామని తెలియజేస్తూ మున్సిపల్ మున్సిపాలిటీ వర్కర్స్ అందరికీ న్యాయం జరిగేంత వరకు కావలిలో జనసేన పార్టీ తరఫున మేము వారికి అండగా ఉంటామని తెలియజేస్తూ సెలవు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.